హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలం కదా, కుండలో పెరుగు తోడేస్తే పెరుగు చల్లగా ఉండిద్దని కుండ తెప్పించుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఒక బకెట్లో నీళ్లు పట్టుకోవాలి. ఈ కుండ మునిగేంత వరకు బకెట్లో పెట్టేయాలి. రాత్రంతా ఇలా పెట్టేయాలి. ఇలా కుండ పెట్టిన తర్వాత బబుల్స్ వస్తాయి చూడండి. ఇలా రాత్రంతా పెట్టేయాలి. రేపు పొద్దున్న దీన్ని తీసి యూస్ చేసుకోవాలి. రాత్రంతా ఇలా వదిలేసి మార్నింగ్ దీన్ని ఎలా వాష్ చేసి యూస్ చేస్తానో చూపిస్తాను చూడండి. Friends, good morning. నిన్న రాత్రి ఇలా నానబెట్టిన మట్టి పాత్రని ఎలా క్లీన్ చేసి యూస్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇలా నీళ్ళలో నుంచి తీసి మనం స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేయకూడదు. నార్మల్ స్క్రబ్బర్తోనే మనం లైట్గా ఇలాగా గట్టిగా కాకుండా లోపల కూడా క్లీన్ చేసుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్ అసలు యూజ్ చేయకూడదు. ఇలా అంతా బాగా వాష్ చేసుకోవాలి, మట్టి పోయేలాగా ఇలాగ బాగా వాష్ చేసుకోవాలి. మనం బియ్యం కడిగిన నీళ్లు, ఈ నీళ్ళని ఈ కుండలో ఫుల్గా కాకుండా సగం వరకు పోయాలి. ఇలాగా కుండ మొత్తం కాకుండా సగం వరకు పోయాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను చూడండి. ఈ మట్టి పాత్రను పొయ్యి మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇది కాస్త నీళ్లు పొంగు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇలా తెట్టులాగా కట్టింది కదా, ఇలా ఒకసారి పొంగు వచ్చిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయేంత ఈ కుండలోనే ఉంచేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నీళ్లు పూర్తిగా చల్లారిన తర్వాత పారబోసేయాలి. పారబోసేసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం మళ్ళీ వాష్ చేసుకోవాలి. మొత్తం లోపల కూడా ఒకసారి మొత్తం క్లీన్గా మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కుండని ఎండలో పెట్టుకోవాలి. ఎండలో ఈ నీళ్ళంతా పోయేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఎండలో పెట్టిన తర్వాత ఈ విధంగా బాగా డ్రై అయిపోయింది. ఈ విధంగా బాగా డ్రై అయిపోయిన దాన్ని మనం ఇప్పుడు నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేయాలి. ఏ విధంగా అప్లై చేస్తానో చూడండి.
Start. Start.
ఈ విధంగా మొత్తం బాగా మొత్తం అప్లై చేసేయాలి. దీనిలో మనం కర్రీస్ వండుకోవచ్చు. నేనైతే పెరుగు తోడేయడానికి తీసుకొచ్చుకున్నాను. ఇది డ్రై అయిన తర్వాత వాడుకోవచ్చు. డ్రై అయితే ఎలా ఉండిద్దో చూపిస్తాను చూడండి. కొత్త కుండ తెచ్చుకున్నాను చెప్పాను కదా, అందులో పాలు తోడుపెడుతున్నాను చూడండి. పాలన్నీ ఈ కుండలో పోసుకున్నాను. ఈ కుండ చూసారా అంత ముజ్జిగా ఉందో, చిన్న కుండ.
ఈ కుండలో పెరుగు తినే మాకు ఇష్టంగా ఉంది, అందుకనే పెద్ద కుండ తెప్పించుకున్నాను. ఈ కుండలో పెరుగు భలే రుచిగా ఉంది. చూసారా గడ్డ పెరుగు ఎలా ఉందో. రేపొద్దున కూడా ఈ పెరుగు కూడా అలాగే తోడుకునిద్ది. ఇప్పుడు మీ ముందే పెరుగు తోడుపెడుతున్నాను చూడండి. పాలు తోడు పెట్టేశాను. రేపు పొద్దున ఎలా ఉందో తీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రాత్రి కుండలో పెరుగు తోడేసాం కదా, ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి కమ్మటి గడ్డ పెరుగు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment, subscribe. Thank you.